జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అందరు నేను చెప్పే శ్లోక చెప్తారా? శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. మ్మ్. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అందరూ రాముని అనుగ్రహంతో మంచిగా మీ జీవితాల్లో క్రమశిక్షణతో తల్లిదండ్రుల్ని గౌరవిస్తూ పైకి ఎదగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you ma'am.
You are welcome. Okay, let's start. Okay, తొందరగా రివిజన్ చేసుకోండి, ఫైవ్ వరకు ఉంటుంది. ఓకేనా? ఫాస్ట్గా రివిజన్స్ చేసేసుకోవాలి. You are so good girls and boys. Festival రోజు కూడా వచ్చి చదువుకుంటున్నారంటే రాముని అనుగ్రహం ఉంటేనే రాగలుగుతారు, అందరు రాలేరు. ఓకేనా? గుడ్.